హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. This is Venkatesh. ఈరోజు హైదరాబాద్లో లోక్మంథన్ ప్రోగ్రాం సందర్భంగా హైదరాబాద్ రావడం జరిగింది. భాగ్యనగర్లో ఎక్కడ శిల్పారామంలో ప్రోగ్రాం జరుగుతుందండి. ఫోర్ డేస్ ఇక్కడనే ఉంటున్నాము. నేను మా టీంతో వచ్చాము. తర్వాత ఇక ప్రోగ్రాం జరుగుతుంది, ఆ వీడియోస్ కూడా యాడ్ చేస్తానండి. ఇక్కడ మాకు ఒక రూమ్ ఇచ్చారు, ఈ రూమ్లో అయితే ఉంటున్నాము ప్రజెంట్గా. నేను, మా బావ, తర్వాత మా టీం మెంబర్స్ అవతల ఉన్నారు. ఇంకొక నా మొత్తం టోటల్గా ఫోర్ మెంబర్స్. ఇదంతా మా సార్ ఉన్నాడు, సార్ ప్రకాష్ సార్. సార్ మీదే మీ దయనే సార్ మొత్తం మీద. మా టీం మెంబర్స్ని చూపిస్తానండి. అరే అలా తెచ్చుకో, అది తీసుకురా,
అరే అరే పాటు
ఇది తీసుకురా, ఇది తీసుకురా, మర్చిపోయావు. కార్డు ఉంటేనే లోపలికి యాక్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనం బెల్ కొట్టాలి. చిలకలర్ వస్తున్నాయి లోపల. మనదే రూమ్.
అరే ఫస్ట్ అది తెరిచేది ఉండరా.
ఇతడు మా టీం మెంబర్, మా తమ్ముడు, ఇంకొకడు మా బర్రె లేదు,
బర్రెది బర్రె బాత్రూంలో.
మా తమ్ముని రూమ్ ఇది.
అరే కాఫీ చక్కెర ఉందారా?
కాఫీ చేసుకున్నారు, తాగిరు. ఇంకా చక్కెర ఉందా చెప్పు, ఉందా?
చక్కెర ఉంది బ్రో, ఫుల్ ఉన్నాయి,
ఆ చక్కెర ఒకటి కాఫీ పెట్టుకోవచ్చు మాకు కూడా.
అరే ఒకటి రా, ఒకటి రా.
లేదు బ్రో, అవతల రూమ్
చక్కెర ఒకటి.
లేరా
ఏమైంది? బాత్రూమ్ చేస్తాం. సో ఈ సెకండ్ రూమ్ అండి. నెక్స్ట్ అదే కార్డు తెచ్చుకో, కార్డు తెచ్చుకో, వస్తున్నా వస్తా.
అవతలకి అవతలకి లాస్ట్. అరే ఆగరా.
ఇది మా బర్రె, మా పెద్ద బర్రె.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్లో మూమెంట్.
ఇది పెద్ద బర్రె.
హే ఎవరు
కమాన్ కమాన్. ఇది ఇది మూడో రూము. ఇది వచ్చేసి కుమారస్వామి కుమారు.
అరే నన్ను తీరా, నన్ను తీరు, ఇట్లా పెట్టు, నన్ను తీరు.
తర్వాత ఇతను మా బావ. ఈయన మా మామ, ఈయన మా మామ పడుకున్నాడు ఆరాంగా. ఇక చూడు ప్రశాంతంగా ఏసీ అంత కథ, లగ్జరీ లైఫ్.
మాయట.
తర్వాత ఇప్పుడు మెల్లగా మేమైతే డ్రెస్ కోట్ వేసుకోలేదు. డ్రెస్ కోట్ వేసుకున్నాక ఇంకా వేరే లుక్ ఉంటుంది. దా ఇంకో రూమ్కి వెళ్దాం. దాన్ని ఇది కార్డు మనది. ఇది ఇది వచ్చేసి ఇంకో రూమ్ అండి.
అరే చక్కెర ఉంది కదా.
ఇతను వచ్చేసి మా బావ. హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు. ఇతను వచ్చేసి మా అన్న, ఈయన మా అన్న. ఇది ఇంకో రూమ్. రాస్తున్నాడు మా బావ, సీరియస్గా రాస్తున్నాడు. దగ్గరకు ఏం రాస్తున్నాడు చూపిద్రా.
ఉండదు కానీ ఓకే, ఇట్లా స్టైల్ పట్టుకున్నాడు. ఇవి మా ఇన్స్ట్రుమెంట్స్ జోడికలు బ్యాగ్లో పెట్టినాం, అడుకోయి ఓపెన్ చేస్తాం. చలో బాయ్ అన్నమాట. లోపలికి రావాలి. ఈ కార్డు అనేది ఇందులో పెడితేనే కరెంట్ వస్తుంది. ఓకే చలో. సో ఇంతే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మొత్తం వీడియో చూపిస్తా, ఇంకా వీలైనంత వరకు కవర్ చేస్తా. Okay, thank you thank you very much అండి ఇంతగా ఆదరిస్తున్నందుకు. పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఘన విజయంగా వచ్చారు. Thank you thank you very much అండి. చేసుకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. See in the next vlog. Thank you.